నారా చంద్రాల సారు పుత్రరత్నమైన నారా లోకేశం సారు, ఇక మీ ప్రవచనాలు ప్రారంభించుర్రి.
కులం, మతం, ప్రాంతం అన్న పదం మా ఇంట్లో రాకుండా చేశారు నా తల్లి భువనేశ్వరమ్మ.
మరి మీ ఇంట్లో రాకుండా చేస్తే మీరేం చేసిర్రు సారు? అన్ని కులాలోళ్ళను మీ ఇంటికి పిలిచి, ముఖ్యంగా తక్కువ కులాలోళ్ళను పిలిచి దినా మీరు కూర్చునే డైనింగ్ టేబుల్ల దగ్గర కుర్చీలో కూర్చోబెట్టుకుని బువ్వ తింటుర్రా కలిసి? ముస్లిం క్రిస్టియన్ మతాలోళ్ళను కూడా మీరు చేసుకునే దావతులకు, పూజలు పునస్కారాలకు పిలుచుకొని పండుగలు చేసుకుంటుర్రా? కులం మతం అంటేనే ఎవల కట్టుబాట్లు ఆచారాలు వాళ్లకు ఉంటాయి, వాళ్ళ వాళ్ళ కుటుంబాలు ఫాలో అవుతాయి. అట్లా కాకుండా కూడా మీ ఇంట్లో ఉల్టా ఉంటుర్రా ఎట్లా? కులం అనేది మీ ఇంట్లో లేనప్పుడు మీ చుట్టాలు పక్కాలల్లా మీ ఇంటి తరపున పిల్లదో పిల్లగానిదో పెళ్లి చేయాలనుకుంటే మీ కులం పిల్లకో పిల్లగానికో కాకుండా వేరే కులపోళ్లకు ఇచ్చి పెళ్లిళ్ళు చేయాలనుకుంటుర్రా? అట్లా కూడా ఇప్పటికేమైనా చేసిర్రా? మాటల్లో ఎప్పుడు కాదు సారు, చేతల్లో చూపెడితే మీ ఇంట్లో కులము మతం అనే పదం వినబడకుండా చేసిండ్రేమో అనుకుంటారు. అట్లా ప్రాక్టికల్స్ ఏమైనా చేసిర్రా? సనాతన ధర్మం అనుకుంటా మీ ఉప ముఖ్యమంత్రి పవనాల సారు ఓ దిక్కు హిందూ ధర్మం అనుకుంటా ఇరుసుక పడుతుంటే మీరిట్లా కుల మతాల గురించి చెప్తుంటే ఏం అర్థం కాకుంటున్నది అంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.